అమెరికా దర్యాప్తు సంస్థ డైరెక్టర్గా భారత సంతతి వ్యక్తి ఎవరి కాశ్ పటేల్? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? భారత సంతతికి చెందిన కాశ్ పటేల్ను America Senate Federal Bureau of Investigation F B I డైరెక్టర్గా నియమిస్తున్నట్లు అధికారిక ప్రకటన చేశారు. ఈ సందర్భంగా పటేల్ కృతజ్ఞతలు తెలుపుతూ ఏజెన్సీని పారదర్శకంగా, జవాబుదారీగా, న్యాయానికి కట్టుబడి ఉండేలా పునర్నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఇంతకీ ఎవరి కాశ్ పటేల్, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి తదితర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తనను ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించినందుకు అధ్యక్షుడు Donald Trump, attorney general Pam బోండిన్లకు పటేల్ ధన్యవాదాలు తెలిపారు. ఎఫ్బీఐపై ప్రజల నమ్మకాన్ని పునరుద్ధరించడానికి నిబద్ధతతో ఉంటానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎఫ్బీఐకి గొప్ప చరిత్ర ఉందని కాశ్ పటేల్ గుర్తు చేశారు. జీమెన్ నుంచి నైన్ బై లెవెన్ తర్వాత దేశాన్ని కాపాడటం వరకు అమెరికన్ ప్రజలు పారదర్శకంగా, జవాబుదారీగా, న్యాయానికి కట్టుబడి ఉండే ఎఫ్బీఐని కోరుకుంటున్నారన్నారు. మన న్యాయ వ్యవస్థ రాజకీయం కారణంగా ప్రజల నమ్మకాన్ని పోగొట్టింది, కానీ ఇది ఇవాల్టితో ముగుస్తుంది అని పునరుద్ఘాటించారు. అమెరికన్ ప్రజలు గర్వపడేలా ఎఫ్బీఐని ఒక సంస్థగా పునర్నిర్మించడానికి తన శక్తి మేరకు కృషి చేస్తానని పటేల్ తెలిపారు. అమెరికన్లకు హాని కలిగించాలని చూసేవారు ఈ గ్రహం మీద ఏ మూల ఉన్నా వేటాడతా అని పటేల్ హెచ్చరించారు. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు Donald Trump మద్దతుదారుడైన కాశ్ పటేల్ను సెనేట్ గురువారం ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్గా ధృవీకరించింది. అమెరికా పెద్దల సభ సెనేట్ యాభై ఒకటి నలభై తొమ్మిది ఓట్ల తేడాతో ఆమోదం తెలిపింది. రిపబ్లికన్ సెనేటర్లు అందరూ ఆయనకు మద్దతుగా నిలిచిన సుసన్ కోలిన్స్, లీసా మార్కోవ్కి మాత్రం డెమోక్రాట్ల పక్షం వహిస్తూ కాశ్ పటేల్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇంతకీ ఎవరి కాశ్ పటేల్? భారత సంతతికి చెందిన పటేల్ మూలాలు గుజరాత్లో ఉన్నాయి. ఆయన పేరెంట్స్ తూర్పు ఆఫ్రికాలో పెరిగారు. తండ్రి ఉగాండాలో నియంత ఈది అమీన్ బెదిరింపుల కారణంగా అమెరికాకు వలస వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభైలో న్యూయార్క్లోని గార్డెన్ సిటీలో పటేల్ జన్మించారు. పటేల్ విద్యాభ్యాసం విషయానికొస్తే ఆయన యూనివర్సిటీ ఆఫ్ రిచ్మాండ్లో గ్రాడ్యుయేషన్, యూనివర్సిటీ కాలేజ్ లండన్లో న్యాయ విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత ఒక లా సంస్థలో పనిచేయాలనుకున్న కొలువు లభించలేదు. దీంతో ఆయన మియామి కోర్టుల్లో పబ్లిక్ డిఫెండర్గా పనిచేసి వివిధ హోదాల్లో సేవలందించారు.